Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వెయ్యేళ్ల ప్రమాదం. ఒకానొకప్పుడు కర్పూర దేశాన్ని రణధీరుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన కొడుకు కథనుడు మహాబలశాలి, పరాక్రమవంతుడు, ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. అతడికి ఉన్న చెడ్డ గుణం అల్లా అహంకారం. కథనుడికి కవి పండితులు అంటే గౌరవం లేదు. కళల పట్ల అభిరుచి లేదు. సాధు సన్యాసుల పట్ల ఆదరణ లేదు. దేవుడి మీద నమ్మకం లేదు. ఈ ప్రపంచంలో తనను మించిన వాడు లేడని అతడి గర్వం. ఒక రోజున దివ్య దృష్టి గల ఋషి ఒకడు రాజు ఆస్థానానికి వచ్చి రాజు రణధీరుడితో, రాజా, నీ రాజ్యానికి గల వెయ్యేళ్ల ప్రమాదం గురించి నీకు తెలుసా అని అడిగాడు. వెయ్యేళ్ల ప్రమాదం గురించి ఆ రాజ్యంలో అంతా కథలు చెప్పుకుంటూ ఉంటారు. దుర్భర అరణ్యానికి సమీపంలో ఒక పల్లె ఉంది. ఆ పల్లె ప్రవేశద్వారం వద్ద నిలువెత్తు డక్క ఉంది. వెయ్యేళ్లకొకసారి అది మ్రోగుతుందట. ఆ భయంకర శబ్దానికి భూమి కంపించి రాజ్యంలోని కట్టడాలు అన్నీ నేలకూలిపోతాయట. ఆ పల్లె నుంచి దుర్భర అరణ్యానికి ప్రవేశించే మార్గంలో దారికి పక్కగా పాతాళ కూపం ఉంది. అందులో ప్రవేశించిన వారెవ్వరూ బయటకు రాలేదు. అది పాతాళానికి దారి అని అంతా అంటారు. వెయ్యేళ్లకొక్కసారి అందులో నుంచి 10 తలల విషసర్పం బయటకు వచ్చి ఆ రాజ్యంలోని జంతు జలాలన్నీ భక్షించి వేస్తుందని అంతా చెప్పుకుంటారు. ఆ విషసర్పం చిందించే విషజ్వాలల కారణంగా రాజ్యంలోని పంటలు, ఫలవృక్షాలు పూర్తిగా నశించి ఎక్కడా పచ్చదనం అన్నది లేకుండా పోతుందట. దుర్భర అరణ్యంలో భీకరుడనే రాక్షసుడు ఒకడు ఎవరికీ తెలియని రహస్య ప్రాంతంలో నిద్రపోతూ ఉంటాడు. వెయ్యేళ్లకొకసారి వాడు నిద్రలేచి రాజ్యంలోని మనుషుల అందర్నీ తినేసి మళ్ళీ నిద్రపోతాడు. ఈ విధంగా కర్పూర దేశం ప్రతి వెయ్యేళ్లకు ఒకసారి సర్వనాశనం అవుతూ పునర్నిర్మింపబడుతూ ఉంటుంది. పునర్నిర్మాణానికి కనీసం ఒక శతాబ్దం పడుతుంది. రాజు రణధీరుడికి కర్పూర దేశానికి ఉన్న వెయ్యేళ్ల ప్రమాదం గురించి తెలుసు. అది ఋషి నోట వినగానే ఆయన కలవరపడ్డాడు. ఆయనను మరింత కలవరపెట్టే విధంగా ఋషి, వచ్చే పున్నమికి సరిగ్గా 2 మాసాల వ్యవధిలో దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం రానున్నది. ఈ విషయం దివ్య దృష్టితో తెలుసుకొని నిన్ను హెచ్చరించడానికి వచ్చాను అన్నాడు. ఈ మాటలు వింటూ రాజసభలో ఉన్న యువరాజు కథనుడు ఫక్కున నవ్వి తన చేతిలోని కత్తిని ఋషి మీదికి విసిరాడు.
ఆ కత్తి గిరగిరా తిరుగుతూ విన్యాసాలు చేస్తూ ఆయన దండకమండలాలను నేల మీదికి పడగొట్టింది. తన మీద కత్తి ఎప్పుడు పడుతుందో తెలియని వాడు రాజ్యానికి వచ్చే వెయ్యేళ్ల ప్రమాదాన్ని పసిగట్టగలడా? ఇలాంటి వారి మాటలు బుద్ధిహీనులు మాత్రమే నమ్ముతారు కానీ కర్పూర రాజులు వినరు అన్నాడు కదనుడు. ఋషి చప్పున దండకమండలాలను అందుకొని, అహంకారపూరితుడైన రాజు వల్ల దేశానికి అనుక్షణం ప్రమాదమే. వెయ్యేళ్ల ప్రమాదంతో పాటు దీన్ని నివారించటం నా బాధ్యత. సరిగ్గా ఈ రోజు నుంచి నాలుగవ నాడు యువరాజును సవాలు చేసే మహావీరుడొకడు వస్తాడు. అతడే ఈ దేశాన్ని అన్ని ప్రమాదాల నుంచి కాపాడుతాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కొడుకును ఋషి శపించనందుకు సంతోషించినా జరిగిన దానికి రణధీరుడు కొంత బాధపడ్డాడు. కానీ కొడుకును ఏమీ అనలేక ఊరుకున్నాడు. ఋషి రాజధాని నుంచి ఒక గ్రామం చేరుకొని అక్కడ ఒక సామాన్య గృహస్థుని ఇంట భిక్ష స్వీకరించి అతడితో, నీ ఆతిథ్యం నాకెంతో సంతోషం కలిగించింది. నీకేమైనా సమస్య ఉంటే చెప్పు, తీర్చగలను అన్నాడు. అందుకు గృహస్థు, స్వామి, నాకొక కొరగరాని కొడుకు ఉన్నాడు. వాడి పేరు విద్యాధరుడు. చదువుకోరా అంటే మహావీరుడిని అవుతానంటాడు. పోని వీరుడవుతాడా అంటే పిల్లిని చూస్తే భయం, కత్తిని పట్టాలంటే వణుకు, చీకటిలో బెదురు, దయ్యాల కథలు వింటే చాలు జడుసుకుంటాడు. మహావీరుడిని అన్న కీర్తి తెచ్చుకోవాలన్న కోరిక మాత్రం ఉంది. వాడిని ఎలా బాగు చేయాలో తెలియటం లేదు. మీరు సహాయపడగలరా అని అడిగాడు. నీ కొడుకును నా వెంట పంపు, వాణ్ణి గొప్పవాణ్ణి చేసి నీ వద్దకు పంపుతాను అన్నాడు ఋషి. గృహస్థు సంతోషంగా అంగీకరించాడు. ఋషి విద్యాధరుణ్ణి వెంటపెట్టుకొని రాజధానికి బయలుదేరాక ఆయన వాడితో, నేను చెప్పినట్లు చేస్తే నీకు ఏ శ్రమ లేకుండా మహావీరుడు అన్న కీర్తి వస్తుంది. అయితే కొద్ది క్షణాల సేపు ధైర్యంగా కత్తి పట్టుకోవాలి. కదనుడు అనేవాడితో యుద్ధం చేయాలి. నీ ఒంటికి గాయం కాదు, నీకు దెబ్బలు తగలవు. ఈ యుద్ధం కూడా ఒక్కసారి మాత్రం చేస్తే చాలు, మళ్ళీ జీవితంలో నువ్వు కత్తి పట్టుకోనవసరం లేదు అన్నాడు. ఒక్కసారికే అయితే ఎలాగో అలాగూ ప్రయత్నిస్తాను, ఆ తర్వాత మాత్రం నా వల్ల కాదు అన్నాడు విద్యాధరుడు చిన్నగా వణుకుతూ.
ఋషి విద్యాధరుని వెంట పెట్టుకొని అన్న రోజుకు రాజసభకు వెళ్ళి రాజు రణధీరుడితో, రాజా, దుర్భర అరణ్యానికి సమీప గ్రామంలో ఒక శమీ వృక్షం ఉన్నది. ఇదివరలో దేశం సర్వనాశనం కాగా మిగిలిన వారిలో కొందరు తపస్సు చేసి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం తగ్గించే శక్తులు కొన్ని సంపాదించి వాటిని శవాకారంలో శమీ వృక్షంపై ఉంచారు. తాము పిశాచాలై ఆ శక్తులను కాపలా కాస్తున్నారు. ఆ శక్తులను సంపాదించగల మహావీరుడు యువరాజు కదనుడేనని భావించాను. కానీ అహంకారంతో నన్నే అవమానించిన వాడికది సాధ్యం కాదు. అందుకే దేశమంతా వెతికి వెతికి ఈ వీరుణ్ణి తీసుకొచ్చాను. విద్యాధరుడనే పేరుగల ఇతడిప్పుడు కదనుడితో తలపడితే నెగ్గినవాడు దుర్భర అరణ్యానికి ప్రయాణం కాగలడు, దేశానికి ప్రమాదం తప్పించగలడు. పోటీకి ఏర్పాటు చేయించు అని చెప్పాడు. కదనుడు ముందుకు వచ్చాడు. ఋషి ఆదేశం ప్రకారం ఇద్దరికీ ముఖానికి నల్లటి ముసుగులు తొడగబడ్డాయి. కనులు కనిపించడానికి ముసుగులో రెండు రంధ్రాలున్నాయి. ఇద్దరూ ఒకే రకం దుస్తులు ధరించారు. పోటీ ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే ముగిసిపోయింది. వాళ్లల్లో ఒకడు కత్తిని జార విడిచి నేల కూలాడు. అందరూ యువరాజు కదనుడే నెగ్గాడని భావించారు. కానీ ముసుగు తీయగానే గెలిచినవాడు విద్యాధరుడని అర్థమైంది. అందరూ ఆశ్చర్యపడ్డారు. ఆ వెంటనే విద్యాధరుడి పేరిట జయజయధ్వానాలు మిన్నుముట్టాయి. అప్పుడు ఋషి వారిద్దరినీ ఏకాంతానికి తీసుకుని వెళ్ళి, నా మహిమ వల్ల మీ ఇద్దరి రూపాలు తారుమారు అయ్యాయి. కదనుడు విద్యాధరుడు అయ్యాడు, విద్యాధరుడు కదనుడు అయ్యాడు. ఈ రహస్యం మీరు చెప్పాలనుకున్నా బయటకు చెప్పలేరు. విద్యాధరుడు కదనుడుగా ఉండాలనుకున్నంతకాలం కదనుడు విద్యాధరుడి రూపంలోనే ఉండక తప్పదు. ఆ రూపంలోనే కదనుడు శమీవృక్షం నుంచి శక్తులను సాధించి కంచుడక్కాను, విషసర్పాన్ని, రాక్షసుణ్ణి శాశ్వతంగా నాశనం చేయవలసి ఉంటుంది అని చెప్పాడు. కదనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు రాజు అంతఃపురంలో స్థిరపడ్డాడు. రాజు వాడిని పిలిచి, ఈ ప్రపంచంలో ప్రతి మహావీరుడు అపజయాన్ని కూడా చవిచూసి ఉన్నాడు. నీ ఓటమికి బాధపడకు. మళ్ళీ కత్తిని చేతపట్టి ధనుర్బాణాలు సంధించు. నీ పరాక్రమాన్ని లోకానికి నిరూపించు. ఒకడి చేతిలో ఓడావని ఇప్పుడు గతంలో నీ చేత ఓడిన మంత్రి కుమారుడు, సేనాపతి కుమారుడు నీ మీద కాలు దువ్వుతున్నారు. అందర్నీ ఓడించి నీ పేరు నిలబెట్టుకో అని ప్రోత్సహించాడు.
దీనికి విద్యాధరుడు అడ్డంగా తల ఊపి, జయాపజయాలు దైవాధీనాలు. నా అపజయానికి కారణం ప్రత్యర్థి వ్యక్తి కాదు, నా అహంకారం. నేను ఇప్పుడు అహంకారాన్ని జయించి ఆ తర్వాత ఇతరులను జయించదలుచుకున్నాను. కొంతకాలం పాటు నేను పండితుల వద్ద శాస్త్రాలు అభ్యసిస్తాను, పురాణ కథలు వింటాను, సాధు పుంగువులను గౌరవిస్తాను. ఒక మిత్రుణ్ణి నిత్యము వెంట ఉంచుకొని ఉల్లాసమైన కథలు చెప్పించుకుంటాను అన్నాడు. రాజు కొడుకులో వచ్చిన మార్పుకు చాలా సంతోషించాడు. విద్యాధరుడు రాజుకు ఇలా చెప్పటానికి తగిన కారణం ఉంది. వాడికి ఇప్పటికీ కత్తి పట్టాలంటే భయం, ఒంటరిగా ఉండాలంటే భయం, చీకటంటే భయం. ఈ భయాల నుంచి తప్పించుకునేటందుకే వాడు ఈ ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతిరోజు భట్రాజులు కొందరు వచ్చి కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుణ్ణి మహావీరుడంటూ పొగిడి వెళ్తూ ఉండేవాళ్ళు. అది విన్నప్పుడల్లా వాడు అసహనంగా కదిలేవాడు. జరిగినది ఏమిటో తెలియని కవి పండితులను, కళాకారులను, రాజధాని పౌరులను వాడి ప్రవర్తన బాగా ఆకర్షించింది. వాడి మంచితనాన్ని అందరూ మెచ్చుకోసాగారు. వాడు నగర పౌరుల ఇబ్బందులను చారుల ద్వారా తెలుసుకొని వాటిని దాన ధర్మాల ద్వారా పరిష్కరించసాగాడు. దాంతో వాడికి రాజధానిలో ఎక్కడా లేని పేరు వచ్చింది. అలా రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు శమీవృక్షపు శక్తుల్ని సాధించి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదాలు మూడింటిని శాశ్వతంగా తొలగించి రాజధానికి చేరాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఋషి విద్యాధరుణ్ణి ఉద్యానవనంలోకి తీసుకుపోయి, కేవలం అహంకారం కారణంగా ఈ ఘనకార్యాన్ని సాధించే అవకాశం పోగొట్టుకున్నాడు కథనుడు. అయినప్పటికీ అతడే ఈ దేశానికి యువరాజు. విద్యాధరుడు కారణజన్ముడు. దేశానికి ప్రమాదం తప్పించడం వరకే అతడి వంతు అని చెప్పాడు. ఇది విని విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు నిరుత్సాహపడ్డాడు. ఏదో విధంగా దేశానికి రాజు కావాలని వాడి కోరిక. కానీ యువరాజు కాకపోవడం వల్ల వాడికి ఆ అవకాశం లేకుండా పోయింది. అప్పుడు కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు ఋషితో, మహాత్మా, మా రూపాలు యథాప్రకారం అయ్యేలా అనుగ్రహించండి అని కోరాడు.
ఋషి ఆశ్చర్యపడి, ఇప్పుడు నువ్వు దేశానికి రాజువు కాబోతున్నావు. ఈ అవకాశాన్ని కూడా వదులుకున్నావంటే నీ కీర్తికాంక్ష ఇంత అంతా కాదనుకోవాలి. ఇప్పుడు విద్యాధరుడికి దేశమంతటా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అందుకని నువ్వు వాటిని అనుభవించాలనుకుంటున్నావు, అవునా అని ప్రశ్నించాడు. దానికి విద్యాధరుడు వినయంగా, ప్రతిరోజు నన్ను రాజాశ్రితులు మహావీరుడని పొగుడుతున్నారు. నాకది తృప్తి ఇవ్వటం లేదు. నేను సాధించిన దానికి, సాధించని దానికి, నాకు లేని దానికి లభించే పొగడ్తలు నాకు తృప్తిని ఇవ్వవని తెలుసుకున్నాను. అయితే కథనుడి రూపంలో నేను ప్రజలకు ఎన్నో మేళ్లు చేశాను. వాటి వల్ల కథనుని పేరుకు లభించిన కీర్తి నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఆ మంచి పేరు నా పేరుకే వచ్చేలా కృషి చెయ్యాలని నా కోరిక. అందుకే మా రూపాలు పూర్వంలా మార్చమని తమను కోరాను అన్నాడు. ఇది విని ఋషి తృప్తిగా నవ్వి, సరే, ఒకే దెబ్బతో కథనుడి అహంకారం తొలగిపోయింది. నీ కొరగరానితనం నశించింది. మున్ముందు కథనుడు నీకు ఏ ఆపద తలపెట్టినా మీ ఇద్దరి రూపాలు మళ్ళీ తారుమారు అవుతాయి. కాబట్టి ఇది హెచ్చరికగా తీసుకొని మీరు ఇరువురు కలకాలం సుఖంగా ఉండండి అని ఎవరి రూపాలు వారికి ఇచ్చి ఋషి వెళ్ళిపోయాడు. అంతులేని ధన కనక వస్తు వాహనాలతో పాటు మంచి బుద్ధిని సంపాదించి విద్యాధరుడు మహాపరాక్రమవంతుడై అహంకారాన్ని విడిచిపెట్టి కథనుడు తమ తమ తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.